మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కమ్మవారిపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి కుమారుడు ప్రశాంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన గోరంట్ల టీడీపీ యువ నాయకులు. గోరంట్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రశాంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించారు. కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన గోరంట్ల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నరేంద్ర, చిన్న, నరేష్, భార్గవ్, త్యాగి, శ్రీశైలం సీనా, రోహిత్, బాలు, అభి, నిమ్మల కృష్ణమూర్తి, నవీన్, మల్లి గౌతమ్, ఉమాశంకర్, ఆదర్శ, విష్ణు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.